మనం అన్నం వార్చుకుంటాం కదా, అన్నం వార్చుకున్న తర్వాత గంజండి, ఇదిగో గంజండి. ఇది రెసిపీ అయితే చూపిస్తాంటే రెసిపీ అంటే రెసిపీ కాదండి, చలవ పదార్థమే. కొంచెం ఒక వారం రోజులు అయిన తర్వాత అది మనం తయారు చేసుకోవాలి. ఏంటంటే లక్ష్మీ చారు అండి. మన అమ్మమ్మలో తాత అమ్మమ్మలో నానమ్మలో అయితే లచ్చించారు అనేవారు అత్తయ్యల టైంలో అదిని, కానీ లక్ష్మీ చారు అంటారండి. ఇప్పుడు నేను దాన్ని తయారు చేయడం ఎలాగో ఏంటో చూపిస్తాను. ఫస్ట్ కొంచెం ఇలా పసుపు రాసేసుకుందామండి. అంటే లక్ష్మీ చారు కదా, లక్ష్మికి సంబంధించింది కదండి, అందుకని కొంచెం పసుపు రాసుకుని బొట్టు అయితే పెట్టుకుందాము. ఇలాగా పెట్టేసుకుందామండి. ఈ నా నా దగ్గర మట్టి దాకా ఉందండి, అందుకు నేను మట్టి దాకలో తయారు చేసుకుంటున్నాను. ఇది ప్లాస్టిక్ డబ్బాల్లో అయినా సరే తయారవుద్దండి. ఇప్పుడు ఎలాగంటే నేను శుభ్రం చేసేసుకుని బొట్టు పెట్టేసుకున్నాను కదా, పసుపు రాసేసుకుని. ఇదిగోండి మొదటి రోజు కడుగు. మనం బియ్యం కడుక్కుంటాం కదండి, ఫస్ట్ ఇలాగా చేతితోటి నలపకుండా కొంచెం వాటర్ బియ్యాన్ని కడిగేసి అవి మనం సింక్లో పోసేసుకుని తర్వాత మంచి వాటర్ తోటి బాగా ఆ బియ్యాన్ని మనం ఎన్ని బియ్యం అయితే వేసుకుంటామో వార్చుకునే వాళ్ళకండి. ఇది రైస్ కుక్కర్లో కానీ మామూలు కుక్కర్లో వాళ్ళు వండుకునే వాళ్ళకైతే కుదరదండి ఇది చేసుకోవటం. ఓన్లీ వార్చుకునే వాళ్ళే, అన్నం వార్చుకునే వాళ్ళకే నేను చెప్తున్నానండి. ఇంకోండి మొదటి రోజు అయితే నేను బియ్యాన్ని శుభ్రంగా మనం ఎన్ని బియ్యం అయితే వేసుకుంటాం అన్ని బియ్యాన్ని ఇంకోండి గుండుకులో ఇలాగ వేసేసుకుని, నాకు చూడండి నేను ఇలా పెట్టుకున్నాను. ఇలా బియ్యం వేసేసుకునండి. ఆ బియ్యం కడగ్గా వచ్చిందా కడుగండి, ఇది బియ్యం కడుగండి. ఇది మొదటి రోజు అనమాట అండి. మొదటి రోజు నేను ఇలాగా వేసేసుకుంటున్నాను, ఈ కడుగుని ఇలాగ వేసేసుకుంటున్నాను. ఇందులోనే గంజి కూడా పోసుకోవాలండి. మనం అన్నం వార్చుకుంటాం కదా, అన్నం వార్చుకున్న తర్వాత గంజి అండి, ఇదిగో గంజి అండి. ఇది ఈ గంజిని కూడా ఇలా పోసేసుకుంటున్నానండి. ఇలాగా మనం కడుగుని కడుగు గంజి అనేది వేసుకుంటూ ఉండాలండి. అలాగా వేసుకుంటూ ఉండి ఒక వారం రోజులకి, ఒక వారం ఏంటండి ఒక నాలుగు రోజులు అయ్యేసరికి ఇది కొంచెం పులుపు వస్తుందండి, మంచి బ్యాక్టీరియా పర్మెంటేషన్ అవుద్ది. అప్పుడు మనం లచ్చించా లచ్చించారు అయితే అదే లక్ష్మీచారు ఆ లక్ష్మీ చారు అయితే కాసుకోవాలి. అది ఎలా కాయాలో నేను మీకు చూపిస్తానండి తయారైన తర్వాత. ఇప్పుడు ఇది మొదటి రోజు వేసానండి. ఇదండి ఇలాగ మనం మొదటి రోజు వేసుకున్నాను కదా, దీన్ని నేను ఇంకోటి ఒక్క పక్కకు పెట్టేసుకుంటానండి. ఇలాగా ఇంకా అసలు అంటూ అయ్యి ఏమీ తగలకూడదు, అలాగని ఎంగుళ్ళు కూడా పడకూడదండి. ఇప్పుడు గంజిలోను అన్నం ఉంటుంది కదా, అది కూడా పడకూడదండి. ఈరోజైతే నేను లక్ష్మీ లక్ష్మీ చారు అన్నాను కదండి, మొన్న ఒక చూ చూపించాను కదా, ఇలాగ రెండు మూడు రోజులు ఇలాగ వేస్తా తీస్తా ఉండాలి అలాగని చెప్పి చెప్పాను కదా లక్ష్మీ చారు. అది ఈ రోజుకి వారం రోజులు అయిందండి. ఇదిగోనండి తయారైంది లక్ష్మీ చారు అయితే ఇంక ఇలా తయారైందండి. గరిటె ఇదిగోనండి ఇలా తయారైంది. ఇదిగోండి కనిపిస్తుందండి. ఇది కరెక్ట్గా ఈ రోజుకి వారం రోజులు అయిందండి. ఇది మనం ఇప్పుడు లక్ష్మీ చారు కాసుకుందామండి. ఇది ఫస్ట్ వడకెట్టేసుకోవాలి. నేను అంతా అయితే కాసేస్తానండి, ఎందుకంటే లక్ష్మీ చారు ఫ్యాన్స్ అయితే ఉన్నారండి నాకు, ఒక ఇద్దరికో ముగ్గురికో ఇవ్వాలి. ఇంకోండి ఇలాగైతే వడకెట్టేసుకున్నాను. ఇది మళ్ళీ కడిగేసుకుని మళ్ళీ వాడుకోవచ్చండి. ఇది ఇలా పక్కన పెట్టేస్తాను. ఇదిగోనండి మంచి మంచిగా బ్యాక్టీరియా ఫామ్ అయిందండి, మంచి బ్యాక్టీరియా పులిసింది కూడానండి, బాగుంది. ఇదైతే నేను పొయ్యి మీద పెట్టేస్తున్నాను. ఇది బాగా మరగాలన్నమాట అండి. తర్వాత ఇందులోకి టమాటా ప్యూరీ వేసుకుంటున్నాను. ఒక టమాటా వేసుకుంటున్నానండి. తర్వాత రెండు వంకాయలు, ఒక తెల్లదుంప, ఒక ఒక ఆరు బెండకాయలండి, ఒక మూడు పచ్చిమిర్చి, ఒక రెండు ఉల్లిపాయలు ఇవి వేసుకుంటున్నానండి. ఇవి వేసుకున్నాక మీకు మళ్ళీ బాగా మరిగిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తానండి. ఇదిగోండి కోసేసుకున్నానండి. ఫస్ట్ ఇంకా వంకాయలు వేసేసుకుంటున్నాను, తర్వాత బెండకాయలు వేస్తున్నానండి, తర్వాత ఉల్లిపాయలు, తర్వాత పచ్చిమిర్చి అండి, తర్వాత తెల్లదుంపలు.
ఇందులోనే ఉప్పు పసుపు కూడా వేసుకుందామండి. నేను ఇంకా ఈ ఉప్పు అయితే వేసుకుంటున్నాను, మళ్ళీ సరిపోతే వేసుకుందామండి. అయ్య బాబాయ్, కొద్దిగా పసుపు అండి, కొంచెం చాలు, ఎక్కువ అక్కర్లేదు దీనికి, లైట్గానే వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసాను, కొద్దిగా వేస్తాను కారం. ఈ కారం సరిపోద్దండి. ఇది మీకు బాగా మరిగిన తర్వాత మళ్ళీ చూపిస్తానండి. మరగాలి బాగాను. ఇందులో మనం ఇంకా కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాక నీకు మళ్ళీ చూపిస్తానండి నేను. మన లక్ష్మీ సారి ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఇదిగోనండి అన్నీ వేసాను కదా, ఇదిగోనండి అన్నీ వేసాను కదా. వంకాయలు, బెండకాయలు, తెల్లదుంప, ఒక టమోటో ఇన్ని వేసానండి. ఇంకా ఇందులోనూ ములక్కాడ వేసుకోవచ్చండి, ములక్కాడ వేసుకోవచ్చు. తర్వాత నేను కొంచెం కరివేపాకు అయితే వేస్తున్నానండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. ఈ లక్ష్మీ చారండి ఇది వరకు అంటే మేము మామూలుగాను ఒక ఒక ఇంటి దగ్గర నుంచి తెచ్చుకునేవాళ్ళం అనమాట అండి. మేము వాళ్ళకి గేదెలు ఇవన్నీ ఉండేవి, ఎక్కువగా వాళ్ళ అన్నం వార్చుకునేవారండి. మేము అక్కడి నుంచి ఇది వరకు ఇచ్చేవారండి. అలాగా ఇప్పుడు ఇంకా అంతమంది ఇంకెవరు ఉంటున్నారండి, ఇంటికో నలుగురే ఉంటున్నాం. ఇప్పుడు ఇది మనం కూడా వార్చుకునేటట్టు అయితే మనం కూడా చేసుకోవచ్చండి. ఇది ఈ వేసవకాలం అయితే చాలా మంచిదండి. ఇది తర్వాత ఇది ఒక నాలుగైదు రోజులన్నా పాడవదండి, అలా వేసుకోవచ్చు. ఒక నాలుగైదు రోజుల వరకు కూడా వేసుకోవచ్చండి. ఇది పూర్వం అండి మా చిన్నప్పుడు ఇది ఈ ఈ కడుగుని గ్లాసులో పోసి కొంచెం పంచదార అయితే కలిపి ఇచ్చేవారండి. చలవ చేస్తుందని, ఎండాకాలంలో బాగా చలవ చేస్తుంది అనమాట. ఇప్పుడున్న పిల్లలు తాగితే ఇచ్చుకోవచ్చండి, కానీ ఇప్పుడైతే పిల్లలు తాగరు. ఇలాగా ఇష్టపడితే మటుకు ఇలా కాసి అండి బాగుంటుంది, చాలా బాగుంటుందండి ఈ లక్ష్మీ చారు. నేను మీకు చిట్కా అయితే చెప్పనండి. ఇదిగో నేను పెరుగు అయితే తోడు పెట్టుకున్నానండి. ఈ పెరుగు డైరెక్ట్ ఇలా గచ్చు మీద పెట్టేస్తే తోడుకోవట్లేదండి. అందుకు నేను ఇంకో ఈ ప్లేట్ పెట్టుకుని ఇలా పెట్టేసుకుని ఈ పైన మూత పెట్టేసుకుంటే అండి చాలా తొందరగా తోడుకుంటుందండి పెరుగు అయితేనే. మనం ఏమన్నా ఊర్లకి అయ్యి వెళ్ళాలనుకో గమ్ముని తోడు పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని వెళ్ళిపోవచ్చండి. ఇలా కింద ప్లేట్ పెట్టి తోడు పెట్టేసుకుని అలాగ ప్లేట్ పెట్టుకుంటే చాలా తొందరగా తో తోడుకుంటుందండి. ఇది ఇంకా కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసాను కదా, కొంచెం మరిగిన తర్వాత మీకు నేను పోపు అయితే చూపిస్తానండి. అయితే బలభద్రపురం సాయిబాబా గుడికి అయితే వెళ్ళామండి. అక్కడ పాలాభిషేకం అవి జరిగినాయి. కొద్దిగా వీడియో అయితే తీసామండి, అది ఈ వీడియోలో వచ్చేద్దే చూడండి.
ఇదిగోనండి లక్ష్మీ చారు అయితే మరిగిపోయింది. ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకుందామండి. ఇంకా పోపు అయితే నేను కరివేపాకు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఎండు రొయ్యలు, అలాగే ఆవాలు, జీలకర్ర, కొంచెం ఇంగువ అండి. ఇందులోనూ ఎండు రొయ్యలు కానీ ఏదైనా ఎండు చేప ఉంటే ఎండు చేప కానీ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇష్టం లేని వాళ్ళు అయితే స్కిప్ చేసేసి మామూలుగా తాలింపు అయితే వేసేసుకోవచ్చు. నేను ఇంకో ఎండు రొయ్యలు అయితే వేస్తున్నాను. తర్వాత వెల్లుల్లిపాయలు వేస్తున్నానండి. కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుందామండి. ఇదే స్మెల్ వస్తుందండి, ఎంత మంచి స్మెల్ వస్తుందో, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇంకా పోపు వేసేసరికి చూడండి రెండు వీధుల అవతలకు వస్తుంది అనమాట అండి. ఈ లక్ష్మీ చారు కాసినప్పుడు అలా నన్ను అడుగుతారండి, ఈవేళ ఏంటండి మీ ఇంట్లో గుమ్మగుమ్మలో వాసన వచ్చేస్తున్నాయి అంటారు. ఇలాగని చెప్పాను అనుకోండి పట్టుకెళ్ళిపోతారండి. అప్పుడే అది ఆల్రెడీ ఒక ఇద్దరు ముగ్గురికి బుక్ అయిపోయిందండి ఈ లక్ష్మీ చారు అయితే. నేనైతే లక్ష్మీ చారు వేసి తినేస్తానండి. కొంచెం అగో పచ్చళ్ళలో పట్టాను కదా, అందులో ఏదోటి గోంగూర పచ్చడి వేసుకొని, ఇంకా గోంగూర అయితే అద్భుత అండి, చాలా బాగుంది. అది వేసుకుని ఈ లక్ష్మీ చారు అయితే వేసుకుని తినేస్తాను. ఇంకోండి అయిపోయింది. స్టవ్ అయితే కట్టేసుకుంటున్నాను. వావ్, ఇదిగోనండి. అమ్మా అయిపోయింది. కొంచెం గోంగూర పచ్చడి అయితే టేస్ట్ చేస్తున్నానండి. రాత్రి ఇంకా పెట్టాను కదా, ఇప్పుడైతే ఇంకో చికెన్ పెట్టేసానండి. ఇంక ఇవన్నీ ఇప్పుడు పార్సిల్, ఇవన్నీ పార్సిల్ చేస్తాం. చికెన్ ఒకటి పార్సిల్ చేయాలి. గోంగూర పచ్చడి ఎలాగుందో అద్భుత. ఇంకోటి ఇప్పుడే మా చెల్లిగారు అబ్బాయి అయితే వచ్చాడు, దొరకు కూడా పెడతాను. మరే దొర ఇంకో గోంగూర పచ్చడి టేస్ట్ మళ్ళీ లక్ష్మీ చారుతో తిందు కానీ. గోంగూర పచ్చడి ఎలాగుంది? ఎంత తక్కువైనా ఉప్పు అది అన్నీ బాగున్నాయా?
లేదు. మా పెద్దమ్మ పచ్చళ్ళు చాలా బాగా పడుతుందండి. ఇదే కాదు బాగా బాగా చేస్తుందండి. అలాగే నాన్ వెజ్ అయితే చాలా బాగా చేస్తుందండి.
దా బాగుందరే.
ఉమ్.
ఇప్పుడు లక్ష్మీ చారుతో టేస్ట్ చేద్దాం. ఇదిగోండి తెల్లదుంప, బెండకాయ,
ఏంటి పచ్చళ్ళు ఏంటి హడావుడి ఏంటి?
ఇయే ఈ పచ్చళ్ళు.
ఉమ్,
అదే అన్నయ్య ఆర్డర్ చెప్పాడు రా, అమెరికా అమెరికా పంపించాలి అంటే నీ అన్నయ్యకి హైదరాబాద్ పంపించేస్తే అక్కడి నుంచి అన్నయ్య పంపించుకుంటా అన్నాడు.
ఉమ్, ఓకే. ఉమ్, ఏంటి ఏం పచ్చళ్ళు? ఉమ్, ఓకే.
ఇవా ఇంకో గోంగూర పెట్టాను,
ఉమ్, ఆహా, ఉమ్, ఉమ్, ఉమ్,
అల్లం పెట్టాను, టమాటా పెట్టాను, ఇంకో చికెన్ అడిగారు ఒక కేజీ అని అంట, ఇంకో చికెన్ పట్టాను.
ఉమ్, ఓకే.
అంటే చికెన్ ఇప్పుడే పెట్టాను.
ఉమ్,
రొయ్యలు మూడు కేజీలు రొయ్యలు అవి కూడా రాత్రే పట్టేశాను. అవన్నీ ప్యాకింగ్ అయిపోయినాయి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇంకో ఆ చికెన్ ప్యాక్ చేసి ఇప్పుడు పెద్దనాన్న కొరియర్ అక్కడికి పట్టుకెళ్ళి ఇవ్వాలి.
ఓకే. ఉమ్, ఉమ్,
భోంచేసాక అవన్నీ చెయ్యాలి.
ఓకే. మా పెద్దమ్మ గారు పచ్చళ్ళు చాలా బాగా చేస్తారండి. మెయిన్గా ఏంటంటే ఈ పికిల్స్ బాగా చేస్తారండి. అలాగే నాన్ వెజ్ ఐటమ్స్ అయితే చాలా బాగా చేస్తారండి. ఫిష్ కానీ, మటన్ కానీ, ప్రాన్స్ కానీ, అన్నీ మొత్తం అన్నీ నాన్ వెజ్ ఐటమ్స్ అయితే చెప్పనవసరం లేదు, చాలా బాగా చేస్తారు. అండ్ అలాగే కొత్తగా పికిల్స్ కూడా స్టార్ట్ చేశారండి. ఇదేంటంటే పికిల్స్ లక్కీ పికిల్స్ అని చెప్పి ఫేస్బుక్లో పేజ్ ఉందండి మాది. సో ఎక్కడెక్కడి నుంచో కూడా మాకు ఆర్డర్లు వస్తున్నాయండి. ఇలాగ మేము కొరియర్ చేసి మేము ప్యాకింగ్ చేసి కొరియర్ చేస్తామండి. సో ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా పికిల్స్ కొద్దిగా టేస్ట్ చేయండి, టే ఒకసారి టేస్ట్ చేయండి. ఆర్డర్ చేసుకుని ఒకసారి టేస్ట్ చేయండి. Thank you.
Super అండి. ఇంకా నేనైతే మిమ్మల్ని ఊరించలేను.
శ్రీ సాయినాథాయ నమః. దత్తాత్రేయ స్వామి అనుగ్రహ కృప కటాక్షాలతో ఈరోజు చాలా లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి అమావాస్య.
ఓం వెంకటేశ్వర
అటువంటి రోజున ఇక్కడ వాకపాలెం సాయినాథ యొక్క ఆలయం పుట్టినరోజు అంటే వార్షికోత్సవం చేస్తున్నారు.
వంద రూపాయల సమర్పించినారు. బాగుమారు బాబు గారు అందరూ సమర్పించవలసిందిగా కోరుతున్నాను. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
భక్తులైన భక్తులందరూ కూడా చక్కగా ఎంతో దేదీప్యంగా వచ్చి దర్శించుకొని అభిషేకాలు చేయటం మంచి విశేషం.
తొమ్మిది భక్తురాలు బాబావారి వంద రూపాయలు సమర్పించినారు. బాగుమారు.
అలాగే.
భరతవేదమున అనే పాటతో మన ముందుకు వస్తుంది సృజన అండి.
ఇంకెంతటితో అయితే ఈ వీడియో అయితే యాప్ చేస్తున్నాను. మీరు ఇలా ఇంట్లో తయారు చేసుకోవచ్చండి. ఇంట్లో తయారు చేసుకుని మీరు మీ పిల్లలు తినండి. తిని ఎలాగుందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. ఇదండి ఈరోజు వీడియో అయితేనే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.